వేదాగ్ని 14వ భాగం. వేద్ మనసు కూడా వేగ్నిని బాధ పెడుతున్నా అని తెలిసి బాధ పెట్టక తప్పటం లేదు. అమాంతం వేగి పెదవులు అందుకున్నాడు. ఎన్నడూ లేనిది వేగ్నిక ఈరోజు ఇష్టంగా సహకరించింది. తన మనసులో బాధని ముద్దుతో తెలిపింది. బాబు మనసులో తీన్మార్ వేసుకున్నాడు. పెదవులపై కన్నింగ్ స్మైల్. వేద్ పెదవులు వదిలి వేగ్నికేసి చూస్తున్నాడు. పాప కంటి నిండా నీరు. వేద్ వేగ్నిని చూస్తూ, ఏంటి ఏడుస్తూ బ్లాక్మెయిల్ చేద్దామనుకుంటున్నావా? వేగ్ని కన్నీళ్లు తుడుచుకుని, మీరు మా చెల్లిని పెళ్లి చేసుకున్నారు కదా, ఇక నేనెందుకు వెళ్ళిపోనా అని అంటే రెండు దవడలు గట్టిగా ఒత్తి వేద్ పళ్ళు పటపటా కొరుకుతూ, ఏంటి వెళ్ళిపోతావా? మళ్ళా అనవే ఆ మాట. నా నుంచి నీ నీడ జరిగినా ఒప్పుకోను. అలాంటిది నువ్వు వెళ్ళిపోతా అంటే పిచ్చి పుల్కాలా పంపిస్తా అనుకున్నావా? వేగ్ని, మరి మా చెల్లిని పెళ్లి చేసుకున్నాక నేనెందుకు ఇక్కడ? ఎవరు చెప్పారు నీకు మీ చెల్లిని పెళ్లి చేసుకున్నాను అని? నేను చెప్పేనా? మీ చెల్లి చెప్పిందా? వేగ్ని, మరి ఆ దండలు? ఒసేయ్ ఒసేయ్, అసలు నీకు ఇంత అనుమానం ఏంటే? నేను ఏ పని చేసినా అనుమానిస్తూనే ఉంటావు కదా. నేను మీ చెల్లి ఒకరి మెళ్ళో ఒకరం దండలు వేసుకుని వచ్చామా? నేను పెళ్లి చేసుకోను, చేసుకుంటే నిన్నే చేసుకుంటా, సరేనా? మరి మా చెల్లి ఆ దండలు? మీ చెల్లిని మాత్రం నీవు ఎలాగూ పనికి రావట్లేదని తెచ్చుకున్నా. దండలైతే రిజిస్టర్ ఆఫీసులో ఒక ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళా. మీ చెల్లి కూడా ఆ పెళ్ళికి వచ్చింది. మీ చెల్లితో డీల్ కుదిరించుకొని తీసుకొని వచ్చా. నీతో కష్టమవుతుంది కానీ మీ చెల్లి వెంటనే ఒప్పుకుంది. ఈరోజు మాకు నువ్వే అరేంజ్ చెయ్యి. వేగ్ని, అంటే నువ్వు మా చెల్లిని పెళ్లి చేసుకోలేదా? ముఖం పగిలిద్ది ఊరికే పెళ్ళి పెళ్ళి అంటే. ఎవరో పెళ్ళికి పోయి వాడేదో దండలు పట్టుకొస్తే నేను పెళ్లి చేసుకున్నానంటావు? నిన్నే చేసుకుంటా కదా బంగారం. వేగ్ని వేదుని అమాంతం తన ఇష్టంగా కౌగిలించుకొని వేద్ గుండెపై ముఖం పెట్టి ఏడుస్తుంది. పాప ఏడుస్తుంటే బాబుకు విపరీతంగా నవ్వు వస్తుంది. పడిపడి నవ్వుతుంటే వేగ్ని ఉడుక్కుంటూ, నేను ఏడిస్తే మీకు నవ్వులాటగా ఉందా అని వేద్ గుండెలపై కొడుతుంది. వేగ్ని రెండు చేతులు పట్టుకొని, చాలు చాలు నీ నాటకాలు. రాత్రికి నువ్వా మీ చెల్లె సిద్ధంగా లేకపోతే మీ చెల్లి సిద్ధమే. ఈరోజు నేను అనుకున్న పని అయిపోవాలి.
మళ్ళీ వెధవ డ్రామాలు వేశావనుకో నీ ఫ్యామిలీ మొత్తం ఏమైపోద్దో ఆలోచించుకో. ఇప్పటికే నీకు చాలా టైం ఇచ్చా, కాదన్నావు, అయినా నిన్ను తాకలేదు. నువ్వు కాదు అన్నావు, మీ చెల్లిని తెమ్మంటే నువ్వు తేలేదు. మీ చెల్లిని కూడా నేనే తెచ్చా. నీకు ఎలాగూ చేత కాదు, కానీ మీ చెల్లిని రెడీ చేసి ఈ గదికి సాయంత్రం అలంకరించి ఉంచు అని వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అవుతున్నాడు. వేగ్ని వేదికి కావాల్సిన డ్రెస్ తీసి అక్కడ పెట్టింది. పాప మట్టి బుర్రలో కొత్త పెళ్లి కూతురికి స్వాగతం ఇవ్వడానికి వచ్చావా అన్న మాట అడగాలన్న ఆలోచన మర్చిపోయింది. పెళ్లి చేసుకోకపోతే పెళ్లి కూతురు ఎలా అయింది అన్న ఆలోచన వచ్చి ఉంటే బాగుండేది. కానీ వేగ్ని మెదడు చెల్లిని చూసినప్పుడే స్ట్రక్ అయిపోయింది. వేద్ ఎవరిని నేను పెళ్లి చేసుకోను అనే దగ్గరే నమ్మేసింది. మధ్యలో తనిచ్చిన హింట్ మర్చిపోయింది. వేగ్ని కిందకి వెళ్ళి కాఫీ పెడుతూ ఓ తెగ ఆలోచించేస్తుంది. మంగమ్మ అందరికీ టిఫిన్ ఏర్పాట్లు చూస్తుంది. మంగమ్మ చేత కాఫీ అందరికీ పంపించింది. వేద్ కోసం రూమ్కు వెళ్ళింది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి వేద్ డ్రెస్ చూసి మురిసిపోయాడు. అన్ని పనులు చేస్తుంది, ఆ ఒక్క పని తప్ప అనుకున్నాడు. వేగ్ని కప్పుతో లోపలికి వస్తుంటే బాబుకి పాప చేతి కాఫీ 3 రోజుల నుంచి లేదేమో కప్పుని పాపని ఒళ్ళోకి తీసుకుని వేగికి కాస్త తాపుతూ తాను కాస్త తాగుతున్నాడు. ఇష్టంగా కాఫీ తాగేసి ఖాళీ కప్పు పక్కన టేబుల్ మీద పెట్టి పాపని అమాంతం దగ్గరికి గుంజుకొని కౌగిలిలో బంధించి కదలకుండా పడుకోవే, నాకు నిద్ర వస్తుంది అన్నాడు. అదేంటి టిఫిన్ చెయ్యరా అని అన్నది. ఒక గంట రెస్ట్ తీసుకున్నాక అప్పుడు టిఫిన్ కానిస్తా అని మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. అలసి నిద్రపోతున్న వేదిని చూస్తే, తన హక్కుగా దగ్గరికి తీసుకొని పడుకున్న వేదిని చూస్తే పాప మనసు కూడా ప్రశాంతంగా అనిపించింది. వేగ్ని మనసులో తాళి, పెళ్ళి ఇవన్నీ సమాజం కోసమే కానీ ఇద్దరూ ఇష్టంగా ముడిపడిన బంధం ముందు ఏదీ పనికిరాదు అనిపించింది. తన చెల్లి జీవితం అగాధం ఎందుకు చేయాలి అనిపించింది. మళ్ళీ తనకు తానే నా అంతట నేనే సవతిని తెచ్చుకోవాలా? అంతరాత్మ, సవతులు ఎలా అవుతారు? మిమ్మల్ని ఏమైనా పెళ్లి చేసుకున్నాడా? సవతులు కాదులే కానీ అక్కా చెల్లెలాగా ఇద్దరూ ఉండిపోండి అని అంతరాత్మ చెప్తే మనసు వేదిని మరొకరితో పంచుకోగలనా? తను నావాడు అని మనసు గోల పెడుతుంది. అవును, వాడు నీవాడే, నీవు వాడిదానవు. మరి ఇంకా ఎందుకు అతనితో ఏకమవ్వటానికి ఆలోచిస్తున్నావు?
వేద్ మొదటిసారి తనకు డ్రగ్ ఇచ్చి తనలో కోరికలు రేపిన వేళ. ఆ క్షణం ఆ కోరికలు తీర్చేవాడు వేద్ అని తన మనసుకు తెలిసింది. కానీ ఈరోజు మొదటిసారి చూడటం వేద్ గురించి ఏమీ తెలియకపోవటం. ఆ రోజు తన అంతరాత్మ అడ్డం వచ్చి తన ప్రాణం తీసుకోవాలి అనిపించింది. ఈరోజు వేద్ని వేరొకరితో పంచుకోవటానికి కూడా మనసు అంగీకరించట్లేదు. ఆ ఊహ తనకు నచ్చటం లేదు. చావనైనా బ్రతకనైనా వాడితోనే జీవితం అని మనసు పోరు పెడుతుంది. తనను తాను సిద్ధం చేసుకుంటుంది. ఆ ఊహ రాగానే వేద్ మొహంలోకి కూడా చూడలేకపోతుంది. విడిపించుకుని వెళదాము అన్న బాబు చేతిలో బందీ అయిపోయింది. పాపకి కూడా పిచ్చి ఊహలు మొదలైనవి. తనువు పులకించింది. మనసు ఆరాట పెడుతుంది. ఏదో తీయని తాపం మదిలో మెదిలింది. ఆ తాపానికి పాప అందం వెయ్యింతలు సిగ్గుగా మారింది. ప్రశాంతంగా నిద్రపోతున్న బాబు పెదవులపై అంటి అంటనట్టు ఒక ముద్దు ఇచ్చి తనకు తానే సిగ్గుపడిపోయింది. వేద్ 11 గంటల సమయంలో మేలుకుని వేగ్నిని చూశాడు. వేద్ లేవగానే వేగ్నికి సిగ్గులు మొగ్గలు వేసి ముఖంలో పువ్వులు ఎక్కువ రాలుతున్నాయి అని అటు తిరిగింది. పాప కౌగిలి వదిలి టిఫిన్ చేద్దాం పదా అన్నాడు. పాపకి అప్పుడు ఆకలి గుర్తొచ్చింది. అవును కదా, కడుపులో ఆకలి అవుతున్నా కానీ ఊహలలో ఇప్పటి వరకు తేలిపోయినదేమో, ఇప్పుడు వేద్ గుర్తు చేసేవరకు ఆకలి గుర్తొచ్చింది. వేగ్ని పైకి లేచి చీర సర్దుకుని ఇద్దరూ కిందికి వచ్చారు. కింద అందరూ ఉన్నారు టిఫిన్లు చేసి ఒక దగ్గర కూర్చుని. అంజలి పాప అవిని కొడుతుంది. వాణి నవ్వుతుంది. మంగమ్మ అంజలి అల్లరిని చూస్తూ మనసులో వేగ్నికి అంజలికి పోలికలు ఉన్న అల్లరి విషయాలు మనస్తత్వం విషయంలో ఇద్దరికీ ఎక్కడా పోలిక లేదు అనిపించింది. వేద్ వేగ్ని పైనుంచి వస్తుంటే అంజలి గబగబా వచ్చి వేద్ని కౌగిలించుకొని, బావా అభి బావ చూడు, ఇందాకట్నుంచి నాతో గొడవ పెట్టుకుంటున్నాడు. నేను అందంగా లేనంట, కోతిలా ఉన్నానంట, అవునా బావా అని. అభిబావే కొండముచ్చులాగా ఉన్నాడు కదా బావా, నువ్వు చెప్పు బావా, నువ్వు చెప్పు బావా అని వేదిని పట్టుకుని ఊపేస్తుంది. వేగ్ని నోరు బావురు కప్పలా తెరిచింది. కళ్ళను కోడిగుడ్లంతా చేసింది. వేగ్ని మనసులో ఇది నాకు సవతి కావటం గ్యారంటీ. ఇప్పటి వరకు టైం వేస్ట్ చేసి తనతో కలవకుండా ఉన్నందుకు నాకు మంచి పనిష్మెంట్ ఎదురుగా పెట్టాడు. ఈ రోజు నుంచి ఇది నాకు సవతి కాకుండా పూజలు చేయాలేమో. అవి మరదలు మాత్రం భలే హుషారుగా ఉందిరా. వేగి రౌడీలాగా ఎప్పుడూ యుద్ధానికి రాదు. ఇంట్లో మాత్రం ఒకటే సందడిరా అంజు బేబీతో. అనవసరంగా వేగి రౌడీని తెచ్చి ఇంట్లో పెట్టావు, అంజు బేబీని తెచ్చి పెట్టుకుని ఉంటే అంటూ వాణి బంపును చూపిస్తూ ఇప్పుడు ఇలా తిరిగేది. ఆ రౌడీని పంపించేయరా, ఇంట్లో డాక్టర్ ఉంటాది అనుకున్నా కానీ మనకే దెబ్బలు కొట్టి పేషెంట్లను చేసే రౌడీ డాక్టర్ మనకొద్దురా.
వేద్ అందుకేగా తెచ్చిపెట్టుకుంది, ఇక ఆలస్యం చేయనులేరా అవి అన్నాడు. వేగి కుతకుతా ఉడికిపోతుంది. అంజు బేబీ వెళ్ళి అవిని వెనక నుంచి హగ్ చేసుకొని ఇప్పటి వరకు పొగిడాడని ముద్దు చేస్తుంది. అక్కడ వాణి కూడా ఉడికిపోతుంది. అంజు బేబీ వీపుపై ముందు నుంచి చెయ్యి వెనకకు పెట్టి అంజుని అభి షోల్డర్పై తల పెడితే మా బంగారు బేబీ అని ముద్దు చేశాడు. వాణి వేగి ఇద్దరు సలసలా కాగిపోతున్నారు. పాపలను చూసిన బాబుల పెదవులపై చిరునవ్వులు. టిఫిన్ అయిందా అంటే అని వేద్ అడిగితే మంగమ్మ అందరూ తిన్నారు బాబు, మీరు వేగ్ని అమ్మగారు తింటే సరిపోద్ది. వేగ్ని చెయ్యి పట్టి టిఫిన్కి కూర్చోబెట్టాడు. మంగమ్మ వడ్డిస్తుంటే టిఫిన్ తినబోతూ వేద్ దగ్గరికి అంజు వచ్చి ఆ అని నోరు తెరిచింది. అంజు బేబీ తినలేరా నువ్వు అన్నాడు. అంజు తిన్నా బావా, కానీ నీ చేతి రుచి మామూలుగా ఉండదు అందుకనే. వేగికి కోపం వచ్చి ఎప్పుడు తినిపించాడేంటి అని అంజుని అడిగింది. బావని చూస్తే ఆ కటౌట్ చూసి నీకేమనిపిస్తుంది? 6 అడుగుల అందగాడు, వైట్ స్కిన్ తోటి, ఆ మీసం చూడు ఎంత పొగరు కనిపిస్తుందో, ఆ కళ్ళు చూడు, అసలు అలా చూస్తే రొమాంటిక్గా, ఆ బియర్డ్ చూడు, ఆ స్టైలు, అబ్బబ్బబ్బబ్బా బావా ఇలా టచ్ చేస్తే కోమాలో ఉన్న పాప కూడా లేచి రొమాన్స్ చేస్తుంది బావతో. వేగి మనసులో ఆ కళ్ళల్లో రొమాన్సా, ఏడా దీని పిచ్చి దొంగల దోల. అంజు ఆహా, బావ నుంచి ఏదైనా సూపర్గా ఉంటుంది, లిప్ టు లిప్ కిస్ ఇస్తే ఆహా ఆ రుచి ఎన్ని రోజులకు మరవాలి. వేగి పాపకి ఇచ్చిన కిస్సులు గుర్తొచ్చి సిగ్గులు మొగ్గలు వేయగా వేదు పెదవులపై చిరునవ్వు చేరింది పాపని చూసి. టిఫిన్ ముగించుకుని వేద్ వేగితో కాఫీ పట్టుకురావే అవి. బాబు కూడా రౌడీ బేబీ నాకొక కప్పు కాఫీ అన్నాడు. వేగి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేస్తుంటే వేద్ బాబు పక్కన అంజలి కూర్చుని షోల్డర్పై తలపెట్టి చేతులు మెలేసింది. ఇంకొక పక్క అవి అంజలి చేయి వేళ్లను లాగుతున్నాడు. వారి ఎదురుగా వాణి కూర్చుని మనసులో పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. అంజలి కూడా వేగికి కుడి ఎడమ అందం. వేగి కొంచెం హైట్గా పల్చగా ఉంటుంది. అంజు పాప కొద్దిగా హైట్ తక్కువతోటి బొద్దుగా ముద్దుగా ఉంటుంది. ఈలోపు కాఫీ అందరికీ పట్టుకుని వచ్చింది. అంజలి ఉన్న సీన్ చూసి కాఫీ కప్పులు మొత్తం అంజలి నెత్తిన వేయాలనే కోపం వచ్చింది వేగికి. ఏమీ చెయ్యలేక అందరికీ కాఫీలు అందిస్తుంది.
వేగి మనసులో. అంజలి ఇంతగా రెచ్చిపోతే ఏ మగవాడు ఆగుతాడు? పాప చేతులు పెనవేసి ఉండటం చూసి వేదుని కళ్ళతోని కాల్చేసేలా చూస్తుంది. వేగి పాప పరిస్థితిని అవి వేద్ ఇద్దరు ముసిముసిగా నవ్వుకుంటూ కాఫీలు అందుకుని, అవి ఏ మాటకు ఆ మాట చెప్పాలి రౌడీ బేబీ, నువ్వు కాఫీ పెడితే మాత్రం మళ్ళీ జన్మలో ఎక్కడా తాగబుద్ధి కావటం లేదు. ఆహా ఏమి రుచి అనరా మైమరచి అంటూ అవి తాగుతూ బయట 1000 రూపాయలు పెట్టినా దొరకట్లే ఇటువంటి కాఫీ అని వేగిని ఉడికిస్తున్నాడు. పాపలోన కాలిపోతున్న అంజలి చేస్తున్న పనులకు ఇప్పుడు వీరితో కయ్యానికి దిగితే ఇప్పుడే రౌడీ అంటున్నారు, దాన్నేమో మెచ్చుకుంటున్నారు. అందుకే మౌనం వహించింది. తనకు తానే ఉడికిపోతుంది. మనిషి ఎరుపు వర్ణంలోకి వచ్చింది. పాప వర్ణనను చూసిన వేద్ బాబు పైకి లేచి అమాంతం నడుముపై చేయి వేసి ఒక ఫేక్ ఇచ్చి వెళ్తుంటే, బావా మరి నాకు అని గారం పోయింది అంజలి. బేబీ నీకు బయట కాదు అని ముద్దుగా చెప్పి వేద్ అవి ఇద్దరు బయటికి వెళ్ళిపోయారు. వేగి అంజలితో మాట్లాడదాం అనుకునే వరకు నేను రెస్ట్ తీసుకుంటా అక్క, రాత్రంతా జర్నీ కదా అని గబగబా రూములోకి వెళ్ళిపోయింది. వేగ్ని వాణి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అవి ఏమైనా చెప్పాడా అని వేగి అడిగింది. ఏమీ చెప్పలేదు, నాకు తెలిసి ఇద్దరు కలిసి నీకో నాకో నీ చెల్లిని సవతిని చేయటం ఖాయం అని అంటూ వాణి కూడా వెళ్ళిపోయింది. పాపకి వంట చేయబుద్ధి కాక మంగమ్మకి అప్పజెప్పి రూమ్లోకి వెళ్ళింది. తలపోటుతో బాంబు అప్లై చేసుకుంటూ ఏమి చేయాలా అని ఆలోచిస్తుంది. అంజలిని చూస్తే చాలా స్పీడ్గానే ఉంది. వేద్ అన్నంత పని చేస్తాడేమో అని భయం. వేగి వేద్ని భర్తగా ఫీల్ అయింది కనుక ఎవరితో పంచుకోవటానికి సిద్ధంగా లేదు. అలాగని తను కలవటానికి కూడా మనస్కరించటం లేదు. కానీ తప్పదు అని తనను తాను ప్రిపేర్ చేసుకుంటూ నిద్రలోకి జారుకుంది. అలా నిద్రపోయిన వేగి ఒక 1 గంటకి మేలుకో వచ్చింది. లేచి చూసింది. పావు తక్కువ 1 గంట. ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చింది. హాల్లో ఎవరూ లేరు. మంగమ్మ దగ్గరికి వెళ్తా వంట చేయటానికి అన్నీ ప్రిపేర్ చేసింది. వంటగదిలోకి వెళ్ళి మంగమ్మతో నేను వంట సిద్ధం చేస్తాను, ఏదైనా పని ఉంటే చేసుకో అన్నది. ఏమీ లేదమ్మా, మీకు సహాయంగా ఉంటాలే, త్వరగా అయిపోద్ది వంట అని ఇద్దరు కలిసి త్వర త్వరగా చేస్తున్నారు. మంగమ్మ, మీ సొంత చెల్లెమ్మ, అన్నీ మీ పోలికలు బాగా ఉన్నాయి, చాలా అందంగా ఉంది. వేగ్నికి లోన ఉడికిపోతున్న పైకి అవును, ఒక తమ్ముడు ఒక చెల్లె, ఇదే ఇంట్లో చాలా చిన్నది, అల్లరి ఎక్కువ చేస్తుంది అని తన చెల్లి గురించి చెప్తుంది. ఏది ఏమైనా అన్యోన్యంగా ఉన్న జీవితాల్లోకి ఇంకొక ఆడపిల్లని తెచ్చుకోకూడదు అని మంగమ్మ అంటూ ఉంటే వేగి మనసులో మేమెక్కడ అన్యోన్యంగా ఉంటున్నాము, అదే ఉంటే మా చెల్లిని ఎందుకు తీసుకొని వస్తాడు ఈ సైకోబాబు. వేగికి అంజలి తన కొంప ముంచేలాగానే అనిపించింది. ఇందాక వాణి అన్నమాట కూడా నిజమేనేమో. ఇన్ని రోజులలో వేగి వేద్ వాణి అవి ఏ బంధంతో పిలుచుకోలేదు. వచ్చి ఒక్కరోజు కూడా కాలేదు, అందరినీ వరుసలు పెట్టి పిలిచి చేస్తుంది. ఈరోజు వేగి పడిన టెన్షన్ అంతా ఇంతా కాదు. ఇన్ని రోజులు వేది పెట్టే టెన్షన్ కంటే ఈరోజు అంజు పాప పెట్టే టెన్షన్ ఎక్కువైంది. ఈ టెన్షన్తో తనకి బీపీ వస్తుందేమో, తన వేద దూరమైపోతాడేమో, ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు. మళ్ళీ నన్ను జీవితకాలం వదలడు, మరి ఎందుకు నేను భయపడుతున్నా అని మనసు అంటే, కళ్ళ ఎదురుగా సవతి ఉంటే భయపడక ఏం చేస్తావే అని అంతరాత్మ హెచ్చరించినట్టు అనిపించింది. ఎన్నో ఆలోచనలతో వంట ముగించింది మంగమ్మ. అన్నీ డైనింగ్ టేబుల్ మీద సదిరింది. భోజనానికి వస్తారేమో అని హాల్లో సోఫాలో కూర్చుంది. మంగమ్మ వాణి దగ్గరికి వెళ్ళి, అమ్మ భోజనానికి రండి, మీరు టైం ప్రకారం తినాలి కదా అని చెప్పింది. వాణి కూడా కాస్త ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. అంజలి ఎంత ఎదురు చూసినా కానీ బయటకు రావటం లేదు. వేగి మంగమ్మతో వానికి భోజనం పట్టుకురా అన్నది. వానికి వేగి తన చేతులతో అన్నం కలిపి తినిపిస్తుంది. వాణి, నేను తింటాలే వేగి అన్నది. నువ్వు కడుపు నిండా తినవు, నేను తినిపిస్తా పట్టు అని వానికి నచ్చినవి తన నోటికి ఇష్టమైనవి వేగ్ని చేసి పెట్టడం వల్ల కడుపు నిండుగా తిన్నది. వేగ్ని అన్నం ప్లేటులో ఒక ముద్ద ఉంచి వానికి దిష్టి తీసింది. వానికి దిష్టి తీసేటప్పుడే అభి వేద్ ఇంట్లోకి వస్తున్నారు. వాణి, నేనేమైనా చిన్నపిల్లనా దిష్టి చేయటానికి అని వేగితో అంటే మంగమ్మ, చిన్న పెద్ద కాదమ్మా, కడుపుతో ఉన్నావు, మా దిష్టే మంచిది కాదు, ఇటువంటి టైంలో మన వారి దిష్టి కూడా తగులుతుంది అని మంగమ్మ వానికి వాటర్ బాటిల్ అందించింది. వేగ్ని వాణిని అన్నం తినిపిస్తుంటేనే అవి మనసులో వాణి వేగ్నిని ఎన్ని అన్నా మనసులో పెట్టుకోకుండా తనను తన సొంతంగా చూస్తున్న వేగి మనసు అర్థం చేసుకున్నాడు. అవి వేగిని అల్లరి పెడుతుంటే ఉడుక్కునే విధానానికి అల్లరి పెడుతున్నాడు. కానీ అవికి వేగి మంచితనం వేగిని చూడకుండానే వేదుతో డిస్కషన్లోనే ఫోన్ మాట్లాడిన విధంలోనే తెలిసింది. వచ్చిన రోజు చెంప దెబ్బ. ఎంత ఫాస్ట్ కల్చర్లో ఉన్న ఆత్మాభిమానం గల అమ్మాయిది. వేద చెంపనే చెల్లుమనిపించింది. నా చెంప ఒక లెక్క అని అనుకున్నాడు. అలా ఎవరి ఆలోచనలతో వారు ఇంట్లో అడుగుపెట్టారు. ఇద్దరూ ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చారు. అవి కింద రూమ్లోనే ఉండేది. ముందుగా వచ్చి అంజు రాలేదని అంజు గది వరకు వెళ్ళి డోర్ కొడితే అంజు బేబీ అంజు డార్లింగ్ కమాన్ అని పిలుస్తున్నాడు. వానికి ఇక్కడ మంట ఎత్తిపోతుంది. మళ్ళీ తనకు తానే, నేను వేద్ కోసం పరితపించినప్పుడు అవి అలా ఉడికిపోలేదు, మరి నేనెందుకు అలా ఉడికిపోతున్నా? అవి ప్రేమ ఎంత గొప్పదో అర్థమైంది. అవి అల్లరివాడు, అంజు కూడా అల్లరి పిల్ల, అంతేకాని వారి మధ్యలో ఏదో ఉంది అనుకోవటం నా పొరపాటు. ఆడదానికి ఇంత జలసి ఏమిటో అని తనకు తానే అనుకుంది. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంటను అలా టచ్ చేయండి. వేదాగ్ని మీకు 2 పార్ట్లు పెట్టమంటున్నారు. ఒకటైతే రెగ్యులర్గా పెడతా, రెండోది కూడా పెట్టడానికి ట్రై చేస్తా. డైట్ చేస్తున్నాను, 13 కేజీలు తగ్గాను. మీరిచ్చే బూస్ట్తో ఎనర్జీ బాగా వస్తే మీ బూస్టింగ్ పవర్తో నేను సెకండ్ పార్ట్ పోస్టింగ్ పవర్ చూపిస్తా.